వర్షాలు తగ్గుముఖం పట్టాయి, కానీ కామారెడ్డిలో కష్టాలు మాత్రం కొనసాగుతున్నాయి. భారీ వానలు, రాకాసి వరదలతో మొత్తం కకావికలమైపోయింది కామారెడ్డి. ధ్వంసమయ్యాయి ప్రధాన రహదారులు, కొట్టుకుపోయాయి రోడ్లు. ప్రధాన రహదారి దెబ్బతినడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వరద బీభత్సానికి కార్లు కొట్టుకుపోయాయి, బైకులు కొట్టుకుపోయాయి, సామాగ్రి కొట్టుకుపోయింది. కామారెడ్డిని ఇప్పుడు సాధారణ స్థితికి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు అధికారులు. వరద విధ్వంసం నుంచి మెల్లగా కోలుకుంటోంది కామారెడ్డి జిల్లా. టౌన్ కూడా నీట మునిగిన వేలాది ఎకరాలు వరి, పత్తి, సోయా పంటలకైతే తీవ్ర నష్టం వాటిల్లింది. మూడు వందల ఎనభై గ్రామాల్లో తొంభై నాలుగు వేల ఎకరాల్లో పంటలు నీట మునిగినట్లు అంచనా వేస్తున్నారు. ఇక కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా యాభై ఐదు చెరువులకు గండిపడింది. జిల్లా వ్యాప్తంగా ఇద్దరు మరణించారు, మరో ఇద్దరు గల్లంతయ్యారు. పద్దెనిమిది గేదెలు, ఎనిమిది ఆవులు, పదివేల కోళ్లు మృత్యువాత పడ్డాయి. పదమూడు ఇళ్లు ధ్వంసమయ్యాయి. మూడు వందల పది ఇళ్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. ఇరవై నాలుగు పంచాయతీ రోడ్లు, ముప్పై నాలుగు are and B రోడ్లు ధ్వంసమయ్యాయి. రెండు రోజుల్లో అరవై సెంటీమీటర్ల దాకా వర్షం కురిసినట్లు అంచనా వేస్తున్నారు. ఆగస్టులో ఉండే సాధారణ వర్షపాతం కంటే నూట ముప్పై ఐదు శాతం ఎక్కువగా కామారెడ్డిలో వర్షం పడింది. ఇది ఫస్ట్ టైం కామారెడ్డి చరిత్రలోనే. కామారెడ్డి, రాజంపేట, బిక్కనూరు, నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి, లింగంపేట, దోమకొండ, నిజాం సాగర్, తాడ్వాయి, రామారెడ్డి, సదాశివనగర్, పాల్వంచ, మాచారెడ్డి, పిట్లం, మహమ్మద్ నగర్, గాంధారిల్లో ముప్పై నుంచి అరవై సెంటీమీటర్ల దాకా వర్షపాతం నమోదైంది.